నువ్వు ఎంత నాణ్యమైన విత్తనం తీసుకొచ్చి నాటినా, ఎంత నాణ్యమైన నారు తీసుకొచ్చి నాటినా, ఎంత అద్భుతమైనటువంటి క్వాలిటీ కలిగిన ఎరువు వేసినా, నీళ్లు లేకపోతే మొక్క ఎదగనట్టు, నువ్వు ఆశించిన ఫలం నీకు దక్కనట్టు, మనం ఎన్ని తిప్పలు పడినా ప్రార్థన ద్వారా దేవుణ్ణి కదిలించకుండా, దేవుని పాదాలు ఆశ్రయించకుండా, దేవుని మీద ఆధారపడకుండా మనం చేసే పరిచర్యలు కావచ్చు, ప్రయాసలు కావచ్చు, నీళ్లు లేకుండా పంటను పండించడానికి ట్రై చేసిన దాంతో సమానమైంది. అర్థమైందా? దేవుడు కదలాలి, దేవుడు కదలాలి, హృదయాలు తెరవాలి, కార్యం జరగాలి. దేనికైనా ఇదే సూత్రం. నువ్వు ఏ విషయంలో తిప్పలు పడినా సక్సెస్ వెనక దేవుని హస్తమే ఉంటుంది, ఉండాలి.